Hi friends, welcome to our channel. ఈ వీడియోలోని తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది చదువుకున్న వారు ఉంటే అంతమందికి 15,000 రూపాయలను అందజేస్తామనేసి గౌరవనీయులైన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి ఈ స్టూడెంట్స్కు మరియు పథకానికి అప్లై చేసుకోవడానికి కావలసిన డాక్యుమెంట్స్ ఏముండాలనేది వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరిగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే కంపల్సరిగా ఆంధ్రప్రదేశ్ నివాసి రుజువు సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. తల్లి లేదా తండ్రి ఆధార్ నెంబర్ అనేది కంపల్సరీ. పిల్లలు ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. స్టూడెంట్ ఐడెంటిటీ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అనేది కంపల్సరీ. రేషన్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు పేమెంట్ విషయం మనం చూసుకున్నట్టయితే ప్రతి పేమెంట్ డీటెయిల్కి సంబంధించి తల్లికి బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీ. బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ కార్డ్ లింకప్ అనేది కంపల్సరీగా చేసుకొని ఉండాలి. ఎందుకంటే ఈ గవర్నమెంట్ పథకాలకు సంబంధించి డీబీటీ రూపంలోని ఈ యొక్క పేమెంట్లు అనేది బ్యాంక్ అకౌంట్కి వేస్తారు కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంటు లేదా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకప్ అనేది కంపల్సరీగా ఉండాలి. చాలామంది మహిళలకైతే ఈ విషయం అయితే తెలిసిందే. గత ప్రభుత్వంలోని పథకాలకు సంబంధించిన పేమెంట్ తీసుకున్న వారికైతే తెలుసు. ఎవరైతే కొత్తగా అప్లై చేస్తున్నారో అలాంటి వారు లింకప్ అనేది చేసుకో.